ఇక Montha తుఫాన్ ప్రభావంతో ఏలూరు జిల్లా వ్యాప్తంగా పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. వర్షం, ఈదురు గాలులకు వరి పైరు అనేక చోట్ల నేల కొరిగిందని వ్యవసాయ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక తుఫాన్ ప్రభావంతో పెట్టుబడి కూడా రాదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా పంట నష్టం వివరాలను మా స్పెషల్ కరస్పాండెంట్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ, చెప్పండి, అసలు జిల్లాలో పంట నష్టం వివరాలు తెలియజేస్తారా? అంటే ప్రధానంగా ఎలాంటి పంటలకు నష్టం వాటిల్లింది?
Good morning Y K Sravani. మరి ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఈ Montha తుఫాను ప్రభావం వల్ల అయితే కనుక తీవ్ర ఇబ్బంది పరిస్థితులు అయితే జరిగాయని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఏలూరు జిల్లా అంటే వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతం ఏరియా. ఈ ఏరియాలో ఎక్కువగా వరి సేద్యం చేయడం జరిగింది శ్రావణి. దీనివల్ల ఈ తుఫాను ప్రభావం వల్ల తీవ్ర నష్టంతో పాటు మరి పంట దశలో ఉన్నటువంటి యొక్క ఈత దశలో ఉన్నటువంటి వరి చేను పూర్తిగా పడిపోయి నేలమట్టం అయిపోయిన పరిస్థితి అయితే జిల్లా వ్యాప్తంగా కనబడుతుంది. సుమారు రెండు లక్షల యాభై వేలు చిలుకు మరి పైబడి ఈ వ్యవసాయ సేవ అయితే కనుక వ్యవసాయ సేద్యం అయితే కనుక ఏలూరు జిల్లా వ్యాప్తంగా చేస్తున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగా అరవై అరవై వేల హెక్టార్లు పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి ఉందని చెప్పేసి అయితే కనుక అధికార యంత్రాంగం తెలియజేయడం జరిగింది. దీని మీద అధికారులందరూ కూడా జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, అదేవిధంగా మంత్రి ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహరు, అదేవిధంగా మన నూజివీడు మంత్రివర్యులు కొలుసు పార్థసారథి, గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి, అదేవిధంగా మన ప్రభుత్వ ప్రత్యేక తుఫాను అధికారిగా వచ్చినటువంటి government principal secretary Kantilal Dande ఈ జిల్లా వ్యాప్తంగా పర్యటించి పరిస్థితులను గమనించినటువంటి పరిస్థితి జరిగింది. దీనిలో భాగంగా ఎక్కడైతే పంట నష్టం జరిగిందో, ఎక్కడైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో ఆ విషయాలన్నింటినీ కూడా నమోదు చేసే పనులు అయితే ఉన్నారు. మన మధ్యన మరి ఈ జిల్లా సమైక్య నాయకులు, రైతాంగ నాయకులు శ్రీనివాస్ కె శ్రీనివాసరావు ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. శ్రీనివాసరావు గారు నమస్తే. మరి ఈ యొక్క Montha తుఫాను ప్రభావం వల్ల ఏ విధంగా ఉంది, ఎంతవరకు రైతులకు నష్టం జరిగింది, ఏ విధంగా అయినటువంటి ప్రభుత్వ సహాయం కావాలని కోరుకుంటా ఉన్నారు?
ఈరోజు జిల్లాలో Montha తుఫాను అన్నదాతలకి కష్టాన్ని, నష్టాన్ని, విషాదాన్ని మిగిల్చిన పరిస్థితి ఉన్నది. జిల్లాలో ఏ ప్రాంతంలో చూసినా పంటలకి విపరీతంగా పెద్ద ఎత్తున నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. మరి ఈ పంట నష్టాల్ని ఈ నమోదు చేసి రైతాంగానికి పరిహారం చెల్లించి ఇవాళ అన్నదాతలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఈ Montha తుఫాన్ వల్ల ఈ జిల్లాలో ఉన్న వరి పంటకి తీవ్ర నష్టం జరిగింది. ఈరోజు మనం దెందులూరు మండలం కొవ్వూరులో చూస్తా ఉంటే ఈ పంట కూడా ప్రధానంగా ఆ ఏదైతే ఈ పంట అంతా కూడా సుంకురాలిపోయి గింజ పాలు పోసి గింజ కట్టే దశలో ఈ తీవ్ర నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. మరి ఎకరానికి పదిహేను బస్తాలకు పైగా దిగుబడి తగ్గిపోయి ఇవాళ రైతులు నష్టపోతా ఉన్నారు. మరి పంట నష్టాలు నమోదు చేయాలంటే మేము ధాన్యాన్ని మేము కొనుగోలు చేయము, మేము ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా పంట నష్టాలు నమోదు చేస్తే ఆ ఆ సర్వే నెంబర్లో ఆ భూముల్లో మేము మరి పంట కొనుగోలు చేయమని చెప్పేసి ఇవాళ అధికారులు క్షేత్రస్థాయిలో చెప్తా ఉన్నారు. అంటే మరి పంట నష్టాలు నమోదు చేయించుకోవాలా మానేయాలి కూడా అర్థం కావడంలా. అంటే ముప్పై ముప్పై ఐదు బస్తాలు దాదాపు నలభై బస్తాల వరకు ఖరీఫ్ దిగుబడి వస్తది. దీంట్లో సగం బస్తాల పైగా దిగుబడి తగ్గిపోతుంది. మరి మిగతా ఇరవై బస్తాలు దిగుబడి వస్తే ఆ పంటను అమ్ముకోవాలి. ఈ రోజు పంట చేలో ఉండిపోయి కుళ్ళిపోతే రైతు మరింతగా నష్టపోతాడు. ఆ వచ్చే పదిహేను ఇరవై బస్తాలనైనా సరే అమ్ముకోవాలంటే మరి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ఆ ధాన్యం మేము కొనమని చెప్పేసి అంటే మరి ఇన్పుట్ సబ్సిడీ ఎంత ఇస్తారు?
హలో,
ఎకరానికి ఏడు వేల రూపాయలు ఇచ్చేది ఎకరానికి. మరి ఆ ఎకరానికి ఇచ్చే ఏడు వేల రూపాయల కోసం ఇప్పటికే రైతు ముప్పై వేలు పెట్టుబడి పెట్టాడు. ఆ మిగతా పంట బయటకు తీసుకురావాలంటే ఇంకో పదిహేను ఇరవై వేలు ఖర్చు ఖర్చు అవుతుంది. అంటే యాభై వేలు రైతు ఖర్చు పెడితే ఎకరానికి ప్రభుత్వం ఇచ్చేది ఏడు వేలు అయితే మేము ఆ భూమిలో మిగతా పంట ఉంటే కనుక ఆ ధాన్యాన్ని మేము కొనుగోలు చేయమని చెప్పేసి వాళ్ళ అధికారులు చెప్పడం అంటే ఇది చాలా అన్యాయమైన విషయం, చాలా దారుణమైన విషయం. ఇప్పటికే అన్నదాతలు కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ప్రధానంగా వరి పంటలు ఉన్నది కౌలు రైతులు, పేద రైతులు. మరి కౌలు రైతులు కంట కన్నీళ్లు వస్తా ఉన్నాయి. మరి మేము ప్రతి రైతును ఆదుకుంటామని చెప్పారు కదా, మరి ప్రతి రైతును ఆదుకుంటా అని చెప్పినప్పుడు ఇవే నిబంధనలు అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. ఇవాళ ముప్పై మూడు శాతం పైగా నష్టం జరిగింటే పంట నష్టాలు నమోదు చేస్తా ఉన్నారు. మరి మిగతా అరవై ఏడు శాతం పంట చేలో ఉంటది కదా, మరి ఆ పంట అమ్ముకోవాలి. రాస్తే గనక, ఇన్సూరెన్స్ రాస్తే గనక మేము ఆ పంటను కొనమని చెప్పేసి పత్రంలో ఇట్లాంటి కొత్త నిబంధనలు తీసుకొస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. మేము కోరుతుంది ఏమిటంటే ఇవాళ వరి ఒకటే కాదు, మిగతా అనేక పంటల నష్టం జరిగింది. నూజివీడు ప్రాంతంలో మినుముల పంట నష్టం జరిగింది. అట్లాగే కుక్కునూరు వేలేరుపాడు ప్రాంతంలో పత్తి పంటకు నష్టం జరిగింది. జంగారెడ్డిగూడెం ప్రాంతంలో పొగాకు పంటకు నష్టం జరిగింది. అట్లాగే ద్వారకా తిరుమల, కామవరపుకోట, లింగపాలెం ఇట్లాంటి ప్రాంతాల్లో ఇవాళ పూల పంటకు నష్టం జరిగింది. దెందులూరు, పెదవి ఇట్లాంటి ప్రాంతాల్లో అరటి పంటకు నష్టం జరిగింది. అంటే అన్ని పంటలకి ఈ తుఫాను కారణంగా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. మరి ఆ నష్టాల నుంచి రైతు గట్టెక్కాలంటే ఇవాళ రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. అయితే ఇది ఈ విపత్తుని జాతీయ విపత్తుగా ప్రకటించాలి. ఇవాళ Montha తుఫాన్ అనేది ఉభయ రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ప్రభావం చూపించిన పరిస్థితి ఉన్నది. దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. కానీ ఆ రకంగా కాకుండా ఊరకనే మాటలు చెప్పి ఆచరణలో రైతులను ఆదుకునే విధంగా కాకుండా రైతులను ఇబ్బంది పెట్టే పద్ధతుల్లో ప్రభుత్వం యొక్క నిబంధనలు ఇట్లాంటివి పెడితే రైతులు ఏ రకంగా సేవ చేస్తారు? ఇవాళ కౌలు రైతులు ఉన్నారు ప్రధానంగా. ఈ క్రాప్ లో కౌలు రైతుల పేర్లు నమోదు కా నమోదు కాల ఈ క్రాప్ లో కౌలు రైతుల పేర్లు కాకుండా వెబ్ల్యాండ్ ఆధారంగా భూ యజమాని పేర్లు నమోదు చేశారు. కౌలు రైతులకు సిసిఆర్సి కార్డులు లేవు. గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో భూ హక్కు భూ సాగుదారుల హక్కు చట్టం తీసుకొచ్చింది. దాని ప్రకారం యజమాని సంతకం పెడితేనే కౌలు రైతులకు కార్డులు ఇచ్చేది. మరి అట్లాంటి చట్టాన్ని ఈ రోజు కొనసాగిస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొస్తున్నారు, భూ యజమానులతో సంబంధం లేకుండా కౌలు రైతులు కార్డులు ఇస్తా ఉన్నారు. మరి కౌలు రైతులు కార్డులు ఇవ్వలేదు, బ్యాంకుల్లో రుణాలు లేవు. ఇన్సూరెన్స్ ప్రీమియం చూస్తే కౌలు రైతుల దగ్గర ఒక్క కౌలు రైతు కూడా ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టలా. మరి పంటల బీమా వచ్చే పరిస్థితి కనపడట్లా. అంటే పంటల బీమా రాదు, ఇన్పుట్ సబ్సిడీ రాదు. వచ్చిన ఒకవేళ డ్యామేజ్ రాయించుకుంటే ఆ ఇన్పుట్ సబ్సిడీ కాస్త భూ యజమాని ఖాతాకి వెళ్తుంది. రైతు కాస్త కౌలు రైతు ఆ పంటను అమ్ముకుందామని చూస్తే ఆ సర్వే నంబర్లో ఆ పంటను మేము కొనుగోలు చేయమని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ అన్నదాతలు చూస్తే దిక్కు తోచని స్థితిలో అల్లాడిపోతా ఉన్నారు. క్షేత్రస్థాయిలో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పర్యటనలు చేస్తున్నారు. పర్యటనలు చేసి మేము బ్రహ్మాండంగా ఆదుకుంటాం, ప్రతి రైతును ఆదుకుంటాం అని చెప్పారు. మరి ఆదుకునే పద్ధతి ఇదేనా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. కాబట్టి నిబంధనలు మార్చి ఇవాళ పంట ఏ మేరకు నష్టం జరిగితే ఆ మేరకు నష్టాలను నమోదు చేసి ఇవాళ పరిహారం చెల్లించే విధంగా ఉండాలి. ఇన్పుట్ సబ్సిడీ కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు రైతుకి ఇస్తే కానీ గట్టెక్కే పరిస్థితి లేదు. కౌలు రైతులకు ఇవ్వాలి, కౌలు రైతులను ఆదుకోవాలి. అట్లాంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వాలు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఇవాళ రైతులు అడుగుతా ఉంటే, ఇవాళ చూస్తా పంట పరిశీలిస్తా ఉంటే అంత సుంకు అంతా రాలిపోయింది. ఇవాళ పాలు పోసుకుని గింజ కట్టే దశలో ఈ పంట ఉన్నది. ఇవాళ పాలు పోసుకునే పరిస్థితి లేదు, గింజ కట్టే పరిస్థితి లేదు. ఉన్న ఒక కంకులో ఒక పది గింజలు మంచి గింజలు ఉంటే దాదాపు తొంభై గింజలు పాలు గింజలే కనపడతా ఉన్నాయి. పంట అంతా కూడా పాడైపోయింది. ఇవాళ స్టాండింగ్ క్రాప్ గా ఉన్నా సరే, నిలబడి పంట ఉన్నా సరే ఆ పంటకి ఎక్కువ నష్టం జరుగుతా ఉన్నది. మరి నిలబడి ఉన్న పంటను నమోదు చేసే పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఎన్యూమరేషన్ టీముల్లో కూడా రైతుల్ని, కౌలు రైతులను కూడా పెట్టి ఎన్యూమరేషన్ చేసి వాస్తవంగా పంట నష్టాలను నమోదు చేసి ఆ రకంగా నష్టపరిహారం ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి కోరుతా ఉన్నాం. కాబట్టి Montha తుఫాను మిగిల్చిన విషాదాన్ని నుండి, ఆ నష్టాల నుండి అన్నదాత గట్టెక్కాలంటే ప్రభుత్వాలు ఆదుకోవడం తప్ప మరో మార్గం కనబడట్లేదు. కాబట్టి ఆ పద్ధతుల్లో ప్రభుత్వాలు ఆదుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి నిధులు కేటాయించాల్సిన అవసరం కూడా ఉంది. కేంద్రం కూడా ఆ నిధులు కేటాయి, ఎందుకంటే దొంగల పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టుగా కేంద్ర బృందాలు ఇప్పుడు ఆరు మాసాలకు వస్తాయి, అప్పటికి పంట నష్టాలు ఆగు. కాబట్టి ముందుగానే కేంద్ర బృందాలను పంపించి జాతీయ విపత్తుగా ప్రకటించి ఇవాళ రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘాలుగా కోరుతా ఉన్నాం.
ఇది పరిస్థితి శ్రావణి. మరి Montha తుఫాను ప్రభావం వల్ల రైతాంగం పూర్తిగా నష్టపోయారని, అయితే అధికారులు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరి నమోదు కార్యక్రమం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నమోదు కార్యక్రమంలో అయితే కనుక నిబంధనలు పెట్టారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ నిబంధనలు పెట్టడం వల్ల రైతులకు సమాన న్యాయం జరగదని, పూర్తి న్యాయం అసలు జరగట్లేదని, నిబంధనలు కాకుండా సంపూర్ణమైనటువంటి సహకారం ప్రభుత్వం అందించే దిశగా చర్యలు చేపట్టాలని చెప్పేసి అయితే మరి జిల్లా రైతాంగ సమైక్య నాయకులు కె శ్రీనివాస్ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన మధ్యన మరో రైతు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు ఊడ్చారు? చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు ఊడ్చారు? ఎంతవరకు మీకు ఈ Montha తుఫాను వల్ల నష్టం వాటిల్లింది?
అది కోవలి, దెందులూరు మండలం కోవలి గ్రామం. నేను ముప్పై ఎకరాలు ఊడ్చాను. ఎకరానికి వచ్చి నేను ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టాను. అది ఒక్కసారి స్పేర్ చేస్తే మూడు వేల ఐదు వందలు అవుతుంది. ఇప్పుడు నాలుగు సార్లు చేసాం. పద్నాలుగు వేల రూపాయలు పెట్టుబడి ఒక స్పేర్కే అయింది. ఈ తుఫాను వల్ల చాలా ఇబ్బంది పడ్డాం. పడిపోయిన చేలు పడిపోగా ఆ తుఫాను ఊడిసిన నాలుగు రోజులు కొట్టిన వచ్చిన నాలుగు రోజులు గాలికి అటు ఇటు కొట్టుకుని ఆ కంకిలు కంకి సుంకు రాలిపోయి అది ఎదర రెండు మూడు కంకి గింజలు తప్ప మిగతా కంకిలన్నీ ఎండిపోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి పడిపోయిన దానికంటే నుంచున్న దానికి ఎక్కువ నష్టమైంది. ఇప్పుడు ఇప్పుడు మా దౌర్భాగ్యం ఏంటంటే మా మండలం, మా నియోజకవర్గంలో కొంత అప్లాండ్ ఏరియా ఉంది, కొంత మెరక, కొంత పల్లం. అటు ములిగినా రావట్లేదు, ఇటు ఎండినా రావట్లేదు. మెయిన్ మా దౌర్భాగ్యతనం అది. ఇప్పుడు ఇవాళ రైతు ఐదు వేలు నలభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాం. ఇప్పుడేమో ధాన్యం కొనంటున్నారు. ఇది వీళ్ళు ఇచ్చే ఎంసీడీ సబ్సిడీ ఏడు వేలు ఎనిమిది వేలు ఇస్తే ఉన్న ధాన్యం ఎవరు కొంటారు మరి? అదే ఏ ప్రభుత్వం వచ్చినా రైతు ప్రభుత్వం అంటున్నారు. రైతు ప్రభుత్వం గద్దెక్కుతున్నారు ఎవరైనా. ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఎవరు రైతుల గురించి పట్టించుకోలేదు. వచ్చిన వరకే రైతులు, తర్వాత రైతుల గురించి ఆలోచించే ఎవరు లేరు. రైతు పంట పండితే ఇప్పుడు మా మా ఏరియా అంతా వరి వ్యవసాయం, వరి తప్ప రెండోది పండదు మాకు. మేమంతా దాని ఆధారమే. ఈ సంవత్సరం వరి ఆదాయం, ఇప్పుడు పోతే మళ్ళీ సంవత్సరం దాకా మాకు ఏం దిక్కు లేదు. దాన్ని ప్రభుత్వం ఆలోచించి రైతులు భూములు కౌలుదారులకి కాగితాలు ఇవ్వట్లేదు, వాళ్ళు వాళ్ళ పేర్లు ఉంచుకుంటున్నారు. ఏంటంటే మా భూమి మీరు ఆక్రమించేసుకున్న టైపులో వాళ్ళు మాకు ఇవ్వట్లేదు. ఇవ్వ కౌలు రైతుకి ఎలా వస్తుంది ఇప్పుడు నష్టపరిహారం రావట్లా. మీరు రైతుల్ని, కౌలు రైతుల్ని అందరూ ఆలోచించి ఎవరికే నష్టం జరిగిందో చేసి ప్రభుత్వం ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ ఇది చేశారు.
అంటే ఇప్పుడు కౌలు రైతులకు వచ్చేటువంటి యొక్క నష్టపరిహారం ఏదైతే ఉందో అది గనక వ్యవసాయతో సంబంధించినటువంటి యజమానులు ఆ నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఏమైనా అడుగుతా ఉన్నారా?
మరి వాళ్ళు కూడా మరి రేపొద్దున ధాన్యం కొనలేదంటే మా మా సంగతి ఏంటి అంటున్నారు, మా నఫా సంగతి ఏంటి అంటున్నారు. మరి వాళ్ళకే ఇవ్వాలా? వీళ్ళు ఇచ్చిన ఏడు వేలు వీళ్ళకే ఇవ్వాలా? రైతులకే ఇవ్వాలా? ఎవరికి ఇవ్వాలి?
ఎకరానికి ఎంత పెట్టుబడి పెడుతున్నారండి?
ఎకరానికి ముప్పై ఐదు వేలు నలభై వేలు పెట్టుబడి అవుతుంది.
ఇప్పుడు సుమారు మీరు పాతిక ఎకరాలు వ్యవసాయం చేశారన్నారు కదా, ఈ తుఫాను ప్రభావం ఎంతవరకు నష్టపోయారు ఎకరాకు?
ఇప్పుడు ఎకరానికి ముప్పై ఐదు వేలు ముప్పై వేలు దాకా పెట్టాం పెట్టుబడి.
సుమారు పాతిక ఎకరాల మీద ఎంతవరకు నష్టపోయి ఉంటారు? లక్షలాది రూపాయలు నష్టపోయి ఉంటారు కదా.
నాలుగు లక్షలు నష్టపోతున్నాం ఇప్పుడు.
మరి ఇది పరిస్థితి. లక్షలాది రూపాయలు మరి పెట్టుబడి పెట్టి పెట్టిన పెట్టుబడి గంగబాలైన పరిస్థితి కనబడతా ఉంది. ఈ Montha తుఫాను వల్ల వ్యవసాయ ఆధారితం ఉన్నటువంటి రైతాంగం అయితే పూర్తిగా నష్టపోయారని చెప్పేసి అయితే రైతాంగం చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది.